ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
కూటమి ప్రభుత్వం మంత్రివర్గం సమావేశంలో తీసుకున్న నిర్ణయానికి వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫు నుండి డిమాండ్ చేస్తున్నాం. రాయచోటి ఒక అభివృద్ధి చెందాలా, రాయచోటిలో ఎన్నో సంస్కరణలు తీసుకుని రావాలని చెప్పి ఉద్దేశంతో రాయచోటిను భౌగోళిక పరంగా మరియు శాస్త్రీయంగా అప్పుడున్న వైసీపీ ప్రభుత్వం రాయచోటిను జిల్లాగా ప్రకటించడం జరిగింది. దాదాపు మూడు సంవత్సరాలుగా ఈ జిల్లా కొనసాగుతూ ఉంది. ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ కూడా బాగా జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ క్యాంపెయిన్లో రాయచోటిను అదే విధంగా జిల్లాగా కొనసాగిస్తామని చెప్పి రాయచోటి ప్రజలకు ఒక హామీ ఇచ్చి ఉండారు. కానీ ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ హామీను నిలబెట్టలేకపోతున్నారు. కానీ మీ నిర్ణయాన్ని రాయచోటి ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయి కాబట్టి మీరు తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరపు నుండి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాయచోటి ప్రజల ఆగ్రహానికి గురి కాక తప్పదని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా రాయచోటి అన్ని విధాలుగా పూర్తిగా వైశాల్యం పెరిగింది. ఇక్కడ జనాభా కూడా పెరగడం జరిగింది. జిల్లా ఆవశ్యకత చాలా అవసరం ఉంది రాయచోటికి. రాయచోటి ఒక వెనుకబడిన ప్రాంతం కాబట్టి రాయచోటిను ఆ రోజు వైసీపీ ప్రభుత్వం ఆలోచించి రాయచోటిను జిల్లా కేంద్రంగా చేయడం జరిగింది. కానీ ఈ దుర్మార్గం ఏం ఏముందో అర్థం కావడం లేదు. ఇక్కడ ఉన్న ప్రజలు ఓట్లు వేసి గెలిపించినా కూడా ఇక్కడ ప్రజలపై ఎందుకు ఇంత కక్ష కొనసాగిస్తున్నారో అర్థం కావడం లేదు. కాబట్టి వెంటనే జిల్లా కమిటీ, సిఫారసు కమిటీ వెంటనే తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫు నుండి డిమాండ్ చేస్తున్నాం.
Dandu Venkateswara Reddy, A P N G Os association Rayachoti taluka అధ్యక్షుడిని. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల పెన్షనర్ల తరపున తీవ్ర అభ్యంతరాన్ని మేము తెలియజేస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై రెండులో జిల్లా ఏర్పడినప్పుడు పదహైదు వందల పైచిలుకు ఉద్యోగులు ఈ రాయచోటి పట్టణానికి అన్నమయ్య జిల్లాకు రావడం జరిగింది. అయితే ఈరోజు ఉన్న పళంగా మరి జిల్లాను విడదీయడం అనేది చాలా అన్యాయము. ఇది అందరికీ కూడా ఏడు తాలూకాలకు కూడా కూడలుగా ఉన్నటువంటి మన రాయచోటి పట్టణాన్ని ఈరోజు మరి ఒక జిల్లా మదనపల్లిని చేయడము, తిరిగి మళ్ళీ ఉన్నటువంటి తాలూకా ఉన్నటువంటి జిల్లాను కూడా మరి విడగొడుతూ ఉండడం అనేది మేము చాలా అభ్యంతరాన్ని తెలియజేస్తూ ఉన్నాం. మరి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లకు అందరికీ కూడా తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. కాబట్టి మా రాయచోటి తాలూకా మంత్రివర్యులైనటువంటి మండిపల్లి రామచంద్ర రామ రామప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మేమందరము కూడా మాకు ఈ తాలూకా ఈ జిల్లానే అన్నమయ్య జిల్లాగా ఉంటుంది అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో కూడా ఈ ఈ రోజు నుంచి కూడా మేము ఎటువంటి ఉద్యమానికైనా, ఎటువంటి ప్రాణత్యాగానికైనా మేము పోరాడతామని చెప్పి ఈ ఈ పత్రిక ఈ మా మీడియా పరంగా మేము తెలియజేస్తున్నాం. దయ ఉంచి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, వారి కుమారుడైనటువంటి యువకిషోరం మరి nara lokesh గారు దయ ఉంచి మా రాయచోటిని అన్నమయ్య జిల్లాకు ముఖ్యపట్నంగా పెట్టి ఉద్యోగస్తులకు మరి ప్రజలకు అందరికీ కూడా తగిన న్యాయం చేస్తారని భావిస్తూ ఉన్నాం.
cm chandrababu Naidu साहब से रायचोटी अन्नमैया डिस्ट्रिक्ट के तमाम हिंदू मुसलमान भाइयों दरख्वास्त करते हैं, जैसे कि चंद्रबाबू नायडू साहब ने इलेक्शन से पहले कहा था कि हम अन्नमैया डिस्ट्रिक्ट को उसी तरह रखेंगे, मदनपल्ली की वजह से अन्नमैया को नहीं निकालेंगे। लेकिन आज जो है चंद्रबाबू नायडू साहब राम प्रसाद रेड्डी साहब को बीस साल से यहाँ पर टीडीपी पार्टी जीती नहीं, पूरे के पूरे यहाँ के मुसलमान, हिंदू, क्रिश्चियन सब मिलकर जो है टीडीपी के मिनिस्टर साहब राम प्रसाद रेड्डी साहब को हमने जिताया। और चंद्रबाबू नायडू साहब से भी यही दरख्वास्त करते हैं कि जिस तरीके से अन्नमैया डिस्ट्रिक्ट जो है जैसे चल रहा है वैसे ही रखे। उसके अलावा जो है मदनपल्ली की वजह से रायचोटी को निकालना, ये रायचोटी डिस्ट्रिक्ट के पूरे के पूरे लोगों के साथ नाइंसाफ़ी है। हम हरगिज़ इसे गवारा नहीं करते। और चंद्रबाबू नायडू साहब से भी हम यही दरख्वास्त करते हैं कि इस पर एक को होने वाली गजट के अंदर भी अन्नमैया डिस्ट्रिक्ट को बरकरार रखे और उसी के साथ जो है यहाँ के जो है लोगों को इंसाफ करे। यहाँ के सियासत वाले, यहाँ के बिजनेस और हर चीज़ जो है अगर डिस्ट्रिक्ट चला गया तो पूरे के पूरे लोग दिवाला हो जाएंगे और रोड पर चढ़ जाएंगे। हम चंद्रबाबू नायडू साहब से और nara lokesh साहब से भी दरख्वास्त करते हैं कि अन्नमैया डिस्ट्रिक्ट को किसी हालत में भी नहीं हटाना चाहिए। चाहे तो मदनपल्ली डिस्ट्रिक्ट भी बना लो, हमको कोई ऑब्जेक्शन नहीं, लेकिन रायचोटी अन्नमैया जो डिस्ट्रिक्ट है इसी तरीके से ये जो है कंटिन्यू करना चाहिए। रायचोटी जो है हर लाइन से जो है बैकवर्ड है, कमज़ोर है, इस वजह से जो है इससे पहले सीएम ने रायचोटी को जो है अन्नमैया डिस्ट्रिक्ट बनाया और इसी को जो है हमारे चंद्रबाबू नायडू साहब ने कहा कि राम प्रसाद रेड्डी को जिताओ, मैं ऐसे ही तुमको जो है कंटिन्यू करूंगा। आज अपनी बात को हम दो इसी जगह पर चंद्रबाबू नायडू साहब ने इलेक्शन से पहले कहा कि हम रायचोटी को डिस्ट्रिक्ट नहीं निकालेंगे, अन्नमैया डिस्ट्रिक्ट कंटिन्यू करेंगे। अब इसी तरीके से वो बात याद दिलाते हैं। सीएम साहब से हम दरख्वास्त करते हैं और हम जो है उनको सलाम करते हैं कि आप जो है समझदार आदमी हैं, आप बात के पक्के और सच्चे इंसान हैं कि अन्नमैया डिस्ट्रिक्ट को जैसा है वैसा ही करे। और इसी के साथ हम जो है होने वाले कल और परसों के बंद में भी यही दरख्वास्त करते हैं कि बड़ी तादाद में शरीक होकर ये मैसेज जो है सीएम साहब तक पहुंचाए। इसी पर मैं अपनी बात खत्म।
జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారు గత ఇరవై సంవత్సరాలు తిరిగి రాసిన మా రాముడు గారు ఇక్కడ ఇరవై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ లేదు. ఈ వేళ మీ ఇచ్చిన హామీల కోసం రాముడు కష్టపడి ఈ పొద్దు మినిస్టర్ ఛాన్స్ ఇచ్చారు. అటువంటి తర్వాత జిల్లా తీసేయండి. ఇప్పుడు కోల్పోతున్న జనాలు ఖచ్చితంగా ఈ జిల్లా అన్నమయ్య రాయచోటిలోనే ఉండాలా, లేదంటే తర్వాత వేరే ఘర్షణ దారి తీస్తుంది. ఇప్పుడు హిందూ ముస్లిం సోదరు సోదరులుగా ఉన్నాం, అందరం హిందూ ముస్లిం సోదరులుగా ఉన్నాం. తర్వాత మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం వచ్చింది అంటే మళ్ళీ రాష్ట్ర రాజ్యం అవుతుంది రాయచోటి. ఇది గుర్తుపెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారు దయ ఉంచి మా జిల్లా మాకే ఉండాలి, లేదంటే ఈ చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోయి రెడీగా ఉన్నారు. అది గమనించుకోండి. దయ ఉంచి తెలుగు ప్రభుత్వానికి కార్యకర్త ఎమ్మెల్యేలకు ప్రతి ఒక్క నూట యాభై మంది ఎమ్మెల్యేలు కూడా అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు చెప్తున్నాం, మా జిల్లా మాకు ఉండాలి. రాయచోటి జిల్లా ఖచ్చితంగా రాయచోటి ఉండాలి. మా రామన్న ఎంతో కష్టపడ్డాడు. ముప్పై ఐదు నలభై మేలు తీసి తక్కువ మేరకు గెలిచాడు, లేకపోతే యాభై మేరకు గెలుస్తాడు. మీరు జిల్లా చేశారంటే తర్వాత ఏమీ ఉండదు. అది గుర్తుపెట్టుకోండి, ఇది మాత్రం వాస్తవం.